అండి ఈరోజు అన్నీ yammi yammi అద్దరిపోయే రుచులండి అన్నీని. ఇలా చూడండి కుడుములండి. ఇలా బ్రేక్ఫాస్ట్ కింద కుడుములు కూడా చేసుకోవచ్చు. ఈ అత్త ఇచ్చిందనమాట అండి వేడి వేడిగా కుడుములు. ఆల్రెడీ ఒక దోశ అయితే మేము అప్పటికి తినేసాము. ఆ దోశ పళ్ళెంలోనే మా ఆయన గారికి అయితే ఇలా కుడుములు పెట్టేశానండి. ఇది అత్త ఇచ్చిన కరివేపాకు పచ్చడి. కుడుములు కరివేపాకు పచ్చడి అయితే అద్దరిపోయిందండి. ఈ సీజన్లో మన కరివేపాకు పచ్చడి చాలా హెల్త్కి మంచిదండి. ఈ కుడుములు కూడా చాలా ఆయిల్ లేకుండా హెల్తీ అండ్ టేస్టీ. ఇలా కుడుములు కరివేపాకు పచ్చడితో బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. ఇలా లంచ్లోకి అయితే చూడండి చుక్కకూర పప్పు అండి, అద్దరిపోయిందండి. పుల్ల పుల్లగా, అందులోకి వడియాలు, అప్పడాలు, ఆమ్లెట్ సూపర్ అండి బాబు. ఫుడ్ అద్దరిపోయిందనమాట. పప్పు నెయ్యి వేసుకొని ఆ వడియాలు ఆమ్లెట్ నుంచుకుని తింటే ఉంటుందండి, అద్దరిపోతుందండి ఫుడ్. తిన్న ఫుడ్ ఒక్క ముద్దైనా తృప్తిగా తినాలన్నట్టు అద్దరిపోయింది అంతేనండి. ఈరోజు ఫుడ్ లాగంతా అద్దరిపోయిందనమాట. ఆమ్లెట్, వడియాలు, ఇలా పిండి వడియాలు నంచుకుని తింటుంటే అద్దరిపోయిందండి టేస్ట్. ఒక ముద్దలోకి అయితే ఫస్ట్ ముద్దలోకి అయితే ఇలా కరివేపాకు పచ్చడి, నెక్స్ట్ ఒక ముద్దలోకి ఇలా చూడండి పప్పు చుక్కకూర వడియాలు కాంబినేషన్లో ఇలా ఆమ్లెట్ నంచుకొని, ఆ తర్వాత ఇది చూడండి పొటాటో కర్రీ అండి. చాలా easy and simple potato curry. రైస్లోకి, చపాతీలోకి, పూరీలోకి అద్దరిపోయే కూర అండి. ఇప్పుడు మనము తయారీ విధానంలోకి వెళ్ళిపోదాము. చాలా మంచిగా ఫుడ్ అయితే ఎంజాయ్ చేసామండి ఈరోజైతే. ఇలా పాన్ పెట్టుకొని ఆయిల్ వేసేసుకొని ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరకాయలు ఇలా ఆయిల్లో అయితే మగ్గించేసి చల్లారిన తర్వాత ఇందులో వెల్లుల్లి, 2 వెల్లుల్లిపాయ గుళ్ళు వేసానండి. ఇది కారప్పొడి అండి, మన ఇంట్లో ఉన్న నెల్లూరు స్పెషల్ కారప్పొడి అనమాట. 2 స్పూన్లు వేసానండి. ఈ కారప్పొడి డిస్క్రిప్షన్లో లింక్ పెడతానండి నేను. ఇప్పుడు మిక్సీ పట్టేసాను దాన్ని మెత్తగా కొద్దిగా వాటర్ వేసి, ఇప్పుడు అదే ఆయిల్లో కొద్దిగా తక్కువ అయితే వేసుకోవచ్చు. అదే ఆయిల్లో కొంచెం కరివేపాకు వేసి మెత్తగా మిక్సీ పట్టుకున్న ఆనియన్ టమాటా పేస్ట్ని కూడా వేసుకొని ఇప్పుడు పసుపు, కొద్దిగా కారం వేసానండి. మన కారం పొడిలో కొద్దిగా కారం తక్కువ ఉంటుందన్నమాట. పచ్చిమిరపకాయలు కూడా తక్కువ వేసాను. ఇప్పుడు కొద్దిగా ఒక స్పూన్ కారము, పసుపు, కారం, ఉప్పు వేసి మిక్సీ జారు కడిగిన వాటర్ కూడా వేసి ఇలా బంగాళదుంపలు ఉడకపెట్టానండి. 2 విజిల్స్ వేయించేసాను అనమాట. ఇలా పొట్టు తీసేసి దానిపైన మధ్యలో ముక్కలు కట్ చేసి వేసేసానండి. చిన్ని చిన్నగా ఏం కట్ చేయలేదు. చూడండి చాలా ఈజీ అండ్ సింపుల్ అండి, చాలా బాగుంటుంది. వెల్లుల్లి కారం అలాగా బాగుంటుంది అనమాట అండి. చాలా చాలా బాగుందండి. పూరీలోకి, రైస్లోకి, చపాతీలోకి మనము మసాలా దోశ వేసుకుంటాం చూడండి, ఎగ్ పైన పొటాటో ఇలా కర్రీ వేసుకొని కొద్దిగా మెదుపుకొని వేసుకుంటే అద్దరిపోతుంది అనమాట. దేనికైనా రెడీ అండి ఈ కర్రీ. దోశ, రైస్, పూరి, చపాతీ అద్దరిపోతుందండి. చాలా easy and simple potato curry అయితే రెడీ అయిపోతుందండి. చాలా 5 మినిట్స్లో రెడీ అయిపోతుంది. పొటాటోస్ ఉడకడం ఒకటే తరువాయి. విజిల్స్ ఏం చేసుకుంటాం, చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు చూడండి పప్పు చుక్కూర. నేనైతే పెసరపప్పు వేసానండి. చిన్న టీ గ్లాస్ పెసరపప్పు, 3 చిన్న సైజు కట్టలు వేసానండి. అందులో చిన్న మామిడికాయ కూడా వేసాను, ఒక టమాటా కూడా వేసాను, పచ్చిమిరపకాయ చీరికలు, పసుపు, కారము. చిన్న టీ గ్లాస్కి 3 గ్లాసులున్నర వాటర్ అయితే వేసేసానండి. వేసేసి హై ఫ్లేమ్లో 1 విజిల్, సిమ్లో అయితే 3 విజిల్స్ వేయించేసాను. చూడండి, ఇందులో రుచికి తగ్గ మనం ఉప్పు వేసుకుని మెదిపేసుకుని తాలింపు వేసేసుకోవడం అండి. చాలా ఈజీగా అయిపోతుందండి. పప్పు చుక్కకూర పులుపుతో చాలా బాగుంటుందన్నమాట. ఇలాగ పాత్ర పెట్టేసుకుని నేతితో పోపు వేసాను అనమాట. ఇందులో దంచుకున్న వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిరగాయలు, జీలకర్ర ఇలా పోపు వేసేసుకుంటే, తాలింపు వేసేసుకుంటే Yammi yammi పప్పు చుక్కకూర రెడీ అయిపోయిందండి. చాలా ఈజీ రెసిపీస్ అండి. పప్పు చుక్కకూర చాలా ఈజీ, పొటాటో కర్రీ కూడా చాలా ఈజీగా వండేసాను. కానీ రెండు అద్దరిపోయినండి. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.